Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను గుమ్మడివడియాలు మొదటిసారి పెట్టానండి. నేను ఇంతవరకు పెట్టలేదు. అందరూ పెడితే తినడమే తప్ప కానీ నేను ఎప్పుడూ పెట్టలేదన్నమాట. అమ్మ పెట్టేది, అమ్మమ్మ పెట్టేది, అత్తయ్య గారు కూడా పెడతారు, కానీ నేను ఎప్పుడూ పెట్టలేదు. సరే, సంతలో కాయ తక్కువకు వచ్చింది. నాకైతే 50 రూపీస్కి అనిపించింది. కేజీన్నర ఎంతో అనింది. ఆవిడ ఇచ్చింది కదా అని తీసుకొచ్చాను. కాయ అయితే సైజ్ చూపించలేదు, కానీ కట్ చేస్తున్నప్పుడు అనిపించింది సరే ఒకసారి తీస్తున్నాను, ఇది హిట్టో ఫ్లాపో చూద్దాము అనేటటువంటిది వీడియో షేర్ చేద్దాం అనిపించింది. నేను చేసిన మిస్టేక్స్ అన్నీ కూడా మీకు వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి పెద్ద చున్నీలో నేను మూట కట్టి పెట్టాను. అలా చేయకండి, చిన్న గుడ్డలో పెట్టండి, సో that water అంతా ఇంకుతుంది. నాకు ఇలాగ అవ్వడం వల్ల వాటర్ అంతా ఇంకలేదు. నేను మళ్ళీ చేత్తో ప్రెస్ చేసుకొని పిండుకోవాల్సి వచ్చింది. రాత్రే ముక్కలు కట్ చేసుకున్నప్పుడే మినపప్పును కూడా నానబెట్టేసుకున్నాను. రెండు సైమల్టేనియస్గా చేసుకున్నాను అనమాట. పొద్దున్నకే పప్పు వేసేసుకొని వడియాలు పెట్టేసుకోవచ్చు అని చెప్పి చక్కగా మార్నింగ్ లేచి ఫస్ట్ చూపిస్తాను. ఇగోండి ఇలా ఉండడం, ఇలా రెండు రాళ్ళు అయితే పైన బరువు పెట్టాను. బట్ వాటర్ అయితే మొత్తం గుడ్డలోనే ఉండింది. నేను మళ్ళీ మళ్ళీ పిడుచుకోవాల్సి వచ్చిందనమాట. కిందకి వెళ్ళిపోయింది గుడ్డ, ఇంకొక వైపుకి వాటర్ అంతా వెళ్ళిపోయింది. పప్పు అంతా నీట్గా కడిగేసుకొని గ్రైండర్లో వేసుకున్నాను. ఇది మిస్టేక్ 1 నేను చేసినటువంటిది. బాగా చూడండి పైన మూటలా ఉంది కదా, దీంట్లో ఉండిపోయింది. సో మళ్ళీ నేను ఇవతల వైపు పెట్టాను, బట్ మళ్ళీ నేను చేత్తో అయితే పిండుకోవాల్సి వచ్చింది. నాకు నేను చేసిన మిస్టేక్స్లో నేను మిస్టేక్స్ కూడా చెప్తున్నాను, ఇలా చెయ్యకూడదు అనేసి. ఇది నాకు తెలిసినంత వరకు మాత్రమే, ఇంకా ఎక్స్పర్ట్ని అయితే కాను దీంట్లోని. సో దీంట్లోకి నేను ఇంతలోపు పప్పునైతే గ్రైండ్ చేసేసుకుందామని 2 to 3 times wash చేసుకుంటాను. ఈ వాటర్ని మొక్కలకి, పైన గులాబీ మొక్కలు, మల్లె మొగ్గ ఉందని మల్లె మొక్కలు ఉన్నాయన్నమాట, వాటికి పోస్తాను. సో ఏ కడుగు నీళ్ళున్నా సరే సాధ్యమైనంత వరకు మొక్కలకి పోయడానికి చూస్తాను. తర్వాత గ్రైండర్లోనే పప్పు వేయండి. మిక్సీలో వేస్తే ఒడియం అంత బాగా రాదు అని అనిపించింది అని విన్నాను కూడాను. అందుకనే నేను గ్రైండర్లో వేస్తున్నాను. సో గ్రైండర్లో నలగడానికి టైం పడుతుంది కనుక ఇంతలోపు ఆ ముక్కలన్నిటిని పెడుచుకొని మసాలా అంటే కావాల్సిన కారంని కూడా సిద్ధం చేసుకుంటున్నాను. సో ఇది ఒక్కసారికే వచ్చేసేది ఏం కాదు, ఇలా 2-3 సార్లు పెడితే దీంట్లో ఒక్కొక్క టైంకి ఒక్కొక్క మిస్టేక్ అనేది నేర్చుకుంటాము. సో ఫైనల్గా పిడిచేసిన తర్వాత ముక్కలన్నీ వాటర్ స్క్వీజ్ చేసేసిన తర్వాత ఆ వాటర్ని పాడేశాను. అసలు అలా చేయకుండా ఉండాల్సింది. చక్కగా వాటర్ని కాస్త పెప్పర్ పౌడర్ వేసుకొని తాగేసి ఉంటే బాగుండేది అనిపించింది. చాలా అంటే చాలా బలం అండి, ఒంటికి చాలా మంచిది. సో ఆ వాటర్ని పాడేయకుండా తాగేయడం బెస్ట్. దాని తర్వాత ఇందులో కావాల్సినంత కారం, నేను కొంచెం కారం ఎక్కువే వేయాలని చెప్పేసి, ఇవి కారం ఎక్కువ ఉన్న మిరపకాయలైనా సరే హ్యాండ్ఫుల్ ఆఫ్ మిర్చి అంటే చేతికి పిడికెడు కొంచెం ఎక్కువగానే తీసుకొని దాంట్లోనే జీలకర్ర, తర్వాత కొంచెం ఇంగువ ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టేసి చక్కగా ముందు ముక్కల్లోని ఈ కారం ముద్ద మొత్తం కలిపేసుకున్నానండి.
ఇక్కడ మైథిలి షూట్ చేస్తుంది, అందుకని మీకు కొంచెం ఎగుడు దిగుడుగా వస్తుంది. సో ఇక్కడ నేను చేసిన 2 మిస్టేక్స్లో ఒకటి ముక్కల్ని సరిగ్గా పెట్టకపోవడం, 2 వాటర్ వేస్ట్ చేయడము, మూడోది వచ్చేసి ముద్ద కాస్త పల్చనయ్యింది. ముద్ద ఎప్పుడు పల్చన అవ్వకూడదు. ముద్ద పల్చన అవుతే వడియం అనేది ఫ్లాట్గా అంత బాగా రాదనమాట. నాకు అంటే taste పరంగానే బాగుంది, కానీ జనరల్గా ఒడియం పెట్టినట్టుగా నాకు అంటే మనం మామూలుగా వడియాలు ఎలా చూస్తామో అలా రాలేదు. చిన్న మన సగ్గుబియ్యం వడియాల టైప్లో ఫ్లాట్గా వచ్చాయి. సో అది నేను చేసిన మిస్టేక్ ఏమో అనిపించింది. మిస్టేక్ నెంబర్ 2 అండ్ 3 అనిపించింది. అండ్ పిండి కూడా కొంచెం ఎక్కువ వేసుకున్నానేమో అనిపించింది. అక్కడ వడియం ఇప్పుడు పెడుతున్నాను కదా, ఈ పిండి అయితే సరిపోయేదేమో అనిపించింది. ఇంకొంచెం పిండి నేను వేసాను, దానివల్ల లేకపోతే వాటర్ ఎక్కువ వేసి ఆడినందువల్లనో తెలియదు, కానీ జార్ అయ్యింది కొంచెం పిండి. దానివల్ల ఒడియం అనేది ఫ్లాట్ అయ్యింది. మా ఇంట్లోని వడియాల్ని ఎక్కువగా ఎండనివ్వరండి, పెట్టిన రెండో రోజు నుంచే వేయించుకొని తింటారు. అలాగే రొట్టి కూడా చేసుకుంటారు. ఇప్పుడు ఇదేదైతే ముద్ద ఉందో దాన్ని పెనం మీద అచ్చులా వేసేసి పెనం మీద పరిచేసుకొని కాల్చుకొని అటు ఇటు శుభ్రంగా రోస్ట్ చేసుకొని అది బాగా పచ్చి మొత్తం పోయిన తర్వాత తెలంగాణ వాళ్ళైతే సర్వపిండి ఎలా చేసుకుంటారో మా వాళ్ళు అలాగే ఈ పిండితోటి రొట్టె అనేది చేసుకుంటారు. ఇక్కడ ఒకసారి ఉప్పు అనేది టేస్ట్ చేస్తున్నాను, సరిపోయింది. సో ఇక్కడ ఇప్పుడు ఫైనల్గా అయితే పిక్కలు ఎక్కువ ఉన్నాయి ఈ కాయలో. చాలా వరకు నాకు పిక్కలు ఎక్కువ అనిపించి కొన్ని అంతకి తీసేసాను అనమాట. అంత ఎక్కువ పిక్కలు ఉంటే నాకు నచ్చట్లేదు. సో ఫైనల్గా ఈ పిండి చూసారా, కాస్త జారుడుగా అనిపించింది. ఇది కొంచెం గట్టిగా ఉంటే బాగుండేదేమో అనిపించింది. అప్పుడు ఒడియం ముద్దలా ఉండేది. ఇప్పుడు ఏంటంటే నాకు చిన్న ఫ్లాట్నెస్ వచ్చిందని చెప్పాను కదా. ఫైనల్గా నా ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒడియాలు పెట్టడానికి నేను మేడ మీదకి వెళ్ళి షీట్లు అవన్నీ పెట్టలేదు, ఇలా ప్లేట్లో పెట్టేస్తే మన గారెల్లాగా అయ్యాయి. నేను చేసిన మిస్టేక్ ఇదేనేమో అనిపించింది. ఇలా పెట్టేసి ఉన్నా బాగుండేది, నేను అలా అనచడం వల్ల కూడా తేడా వచ్చిందేమో అనిపించింది. అంటే నాకు చెప్తున్నాను కదా, చిన్న సగ్గుబియ్యం వడియంలాగా అనిపించింది అంతే, అంతకు మించి పెద్ద తేడా ఏం కాదు. సో ఫైనల్గా అయితే నాకు 35 ఎన్నో వచ్చాయి వడియం. జనరల్గా నేను ఏ పిండి వంటలు చేసినా నేను లెక్క పెట్టను. బట్ ఎందుకో మా అత్తగారు కానీ, మా అత్తగారు అయితే లెక్క పెడతారు, అమ్మమ్మ లెక్క పెట్టేది. ఎందుకంటే బయట వాళ్ళకు ఆర్డర్స్ ఇచ్చేది కనుక ఎన్ని ఉన్నాయి ఎన్ని తక్కువ పడుతున్నాయి అనే దానికోసం లెక్క పెట్టేది. ఈసారి ఫస్ట్ టైం నేను లెక్క పెట్టాను, అది కూడా ఫస్ట్ టైం చేసిన అటెంప్ట్. పర్వాలేదు, బాగానే వచ్చింది, ఇంకోసారి చెయ్యొచ్చు అనే కాన్ఫిడెన్స్ నాకు నాది వచ్చిందనమాట. సో నెక్స్ట్ టైం కూడా ఇంకొకసారి గుమ్మడి వడియాలు పెట్టచ్చు అనేసి. ఇదిగోండి, పచ్చిగా ఉన్నప్పుడే వేయించేసుకొని తినేస్తారు, అయినా క్రిస్పీగా వచ్చాయి నావి. నేను ఎక్కువ ఎండకు పెట్టకపోయినా నాకు అంత క్రిస్పీనెస్ అయితే అనిపించింది అనమాట. సో ఈ వడియాల ప్రాసెస్ ఇంతేనా, ఇంకా ఏమైనా కలపచ్చా, లేకపోతే నేను చేసిన మిస్టేక్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా అనేటటువంటివి కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంతటితో ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరి అదండి వాళ్ళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.